ఈరోజు మలగవెల్లి సబ్‌స్టేషన్ దగ్గర రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, 11, 11:30 మధ్యలో ఎమ్మెల్యే ఇరుపాక్షి అనుచరులైనటువంటి 10 జీపుల్లో వచ్చి ఇక్కడికి వచ్చి, ఇక్కడ సబ్‌స్టేషన్లోకి వచ్చి అక్కడున్న ఆఫీసర్లని భయపడిచ్చి వాళ్ళని కొట్టి, అదేవిధంగా ఇక్కడ ఆపరేటర్గా పనిచేస్తున్న మన ఆలూరు సంబంధించిన, మలగేలు సంబంధించిన పిల్లలందరినీ కొట్టి, ఇక్కడ ఫర్నిచర్ ధ్వంసం చేసి, అదేవిధంగా చాలా చాలా విధాలుగా పారాడిచ్చి పారాడిచ్చి అందరినీ, ఆఫీసర్లందరినీ ఒలిపి అన్ని చేసడంతో భయాందోళనతో గురి అయ్యి మనకి ఆలూరు సంబంధించిన, మలిగేలు సంబంధించిన ఇక్కడ వర్కర్స్ మన జయరామన్నకి వెంటనే ఫోన్ చేయడంతో జయరామన్న అక్కడ ఏమో గలాట్లు జరుగుతున్నావంట, పోలీసు దృష్టికి తీసుకొని పోయి మీరు అక్కడ జరుగుతున్న దాన్ని మీరు పోయి స్పందించి విలేకరులతో పిల్లంపించి ప్రెస్ మీట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు ప్రెస్ మీట్ కొరకు మేము మలగవెల్లి సబ్‌స్టేషన్కి వచ్చినాము. ఈ రోజు ఒక మాట చెప్తున్నా నేను, ఇక్కడ 10 సంవత్సరాల నుంచి జయరామన్న ఎమ్మెల్యేగా ఉండే, 5 సంవత్సరాలు మంత్రిగా ఉండే, ఏ రోజు కూడా అది 2014లో వచ్చిన ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టులో ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడున్న లోకల్గా ఉన్న వాళ్ళకే అప్పగిస్తూ అన్ని విధాలుగా వాళ్ళకి అండదండలుగా ఉండే విధంగా జయరామన్న ఒక కమిటీ మాదిరి పెట్టి వాళ్ళందరికీ లోకల్గా ఉన్న వ్యక్తులకే ఇప్పుడు ప్రోత్సహించడం జరిగింది ఇక్కడ. కానీ ఇరుపాక్షి ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతిపక్షం కూడా లేని వ్యక్తి ఈ రోజు వచ్చి ఇక్కడ అనుచరులను పంపించి అనుచరులతో గలాట్లు చేపిస్తూ, ఇవన్నీ మా అన్న దగ్గరికి రారా మీరు, మా అన్న దగ్గరికి వచ్చి మీరు మాట్లాడుక మాకు పప్పం కడతారా లేదా అనే ఉద్దేశంతోన భయాందోళన గురి చేశాడు. ఈ రోజు ఒక మాట అడుగుతున్నా లోకల్ ఎమ్మెల్యే గారికి, ఇరుపాక్షి గారికి, ఒకే ఒక మాట అడుగుతున్నా మీకు. మనకి 2014లో వచ్చిన ప్రాజెక్టే ఇది. కానీ మరి 2019 తర్వాత మనకి ఎటువంటి ప్రాజెక్ట్ రాలే ఈ ఏరియాకి. వెనకబడిన నియోజకవర్గం యాదంటే 175 నియోజకవర్గాల్లో ఆలూరు నియోజకవర్గం అనేది ప్రతి ఒక్కరు చెప్పుకునే మాట. కానీ ఇప్పుడు 2024లో కొన్ని ప్రాజెక్టులు చిప్పగిరికి అయితేనేముంది, హాలేరుకి అయితేనేముంది, కొన్ని ప్రాజెక్టులు, కొన్ని విండ్ ఫ్యాన్స్ రావడం జరిగింది. కానీ ఇలా గలాట్లు చేసుకుంటా భయాందోళన గురి చేస్తే అలాంటి ప్రాజెక్టులు ఎట్లొస్తావని చెప్పి ఈ రోజు ఆ ఎమ్మెల్యే గారికి నేను తెలియజేసుకుంటున్నా. సార్, చంద్రబాబు నాయుడు సార్ గారికి, మన ఎస్పీ గారికి మేము కోరుకోవడం మనీ ఒకటే సార్, మేము ఏం కోరుకోవడం లేదు సార్ ఇక్కడ. సార్, ఇక్కడ భయాందోళన గురి చేసి కొన్ని ప్రాజెక్టుల ద్వారా వాళ్ళు ఇచ్చే అమౌంట్ కోసము కొంత ప్రాజెక్టులు రాకోకుండా అందరిని ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళు ఈ రోజు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఇక్కడ రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తూ ఒక రౌడీ షీటర్ని ఎంట పెట్టుకొని 10 జీపుల్లో వచ్చి ఇక్కడ గలాట్లు చేస్తే ఇక్కడ ప్రాజెక్టులు ఎట్లొస్తావని చెప్పి నేను ఈ రోజు నేను అడుగుతున్నాను ఆయనని. సార్, మీరు ఏం చేస్తారు? ఏం లేదు సార్, మీరు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఉపాధి దొరకాలంటే ఇలాంటి ప్రాజెక్టులు ఉంటేనే ఉపాధి దొరుకుతుంది. మీరు ఇరుపాక్షి పైన, ఇరుపాక్షి అనుచరుల పైన మీరు కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పి మీకు ఎస్పీ గారికి, ఇక్కడున్న డిఎస్పీ గారికి, సిఐ గారికి మనవి చేసుకుంటున్నాను సార్ నేను ఇక్కడ.